और पीछे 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 यहाँ गाड़ी नहीं खड़ी करने का अरे पांचवा मारे पे मेरा दोस्त विचार रहता है सर गेट कॉल నేను నిర్లక్ష్యంలో నిలబట్టాలా నువ్వు చెప్పినట్టుగా తీసుకుంటున్నాను హలో నేను నీకు ప్రొటెక్షన్ ఇస్తానని చెప్పాను కదా ఎన్నాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తావు రమణ ఎప్పుడు ఎక్కడ ఎలా స్పాట్ పెడతాడో తెలీదు వద్దు గోవర్ధన్ రమణ ఎదురించి నాకు రాజకీయాలు వద్దు మేనే తుచుకో బోలాతా నువ్వు ఎమ్మెల్యే అయితే మినిస్టర్ పోస్టింగ్ ఇప్పిస్తానని ప్రాణం ముఖ్యమా మినిస్టర్ పోస్ట్ ముఖ్యమా నాకు ప్రాణమే ముఖ్యం నేను పుట్టి పెరిగింది ఇక్కడే ఎక్కడి నుంచో వచ్చి వాడు నన్ను చాలా చాలా తరఫు రమణ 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 వాడు ప్రాణాలతో ఉన్నంత వరకు నేను పైకి రాలేను వాడు చావాలి ఎప్పుడైతే గోవర్ధన్ మన్న లేపేయాలని ప్లాన్ చేశాడో వాడి కంటే మనం ముందుండాలి రమణ వాడు రెస్టారెంట్ నుంచి బయటకు వస్తున్నాడు పండితి గోవర్ధన్ तमाश तमाशा के ये एक तमाशा चिन्ना पिलार दो सर मैं मलक का रे औरा बड़े दिस के स्कूल लो दिन पो सरे सर रमना भाई आप मेरी बात सुनिए मेरा आदमी रोज दारू पीके मुझे मारता है आप उसे मार डालो छोड़ना आड़ितरे आड़ितरे आड़ते वचाड़ गट्टे का गाले से गलन तो ही बहुत आड़ आना कह रहे हैं साले एक నమస్కారం దాదా గ్రూప్ ఖానా ఫిఫ్టీ నెంబర్ టేబుల్ మే భోజన ఆయన దినానికి ముందే నువ్వు తినేస్తారా నీకు

आए डान को भटकने के लिए ख्यारा मुल्कों की पुलिस ढूंढ रही है मगर डान को पटना मुखिल की नहीं मुमकिन भी है सर फिर तेल रहेगा ఏరా ఎంత కష్టపడి హిందీ మాట్లాడితే టఫీమని తెలుగు అని అడిగేసి లేదు మీరు కష్టపడి నోటితో కుస్తీ పడుతున్నప్పుడే కనిపెట్టేశాను కనిపెట్టడంలో మన వాళ్ళు కంత్రి కతర్నాక్ గాళ్ళు కదా కౌన్ మ్యాటర్ హాయ్ నేను పది రోజుల నుంచి రమణ గారిని మీట్ అవ్వాలని ఇటువైపే తిరుగుతున్నాను కానీ కలవడం కుదరట్లేదు ఆయన పాటికి వస్తున్నారు పోతున్నారు మీరు తలుచుకుంటే నేను మీట్ అవ్వచ్చు నేనా మీరు భోజనం చేసిన తర్వాత అందరూ భోజనం చేస్తున్నారు మీరు ఎంత పెద్ద డాను డానా ట్రైలర్ చూసి ఫిల్మ్ ఫెంటాస్టిక్ అనుకుని వచ్చినట్టున్నాడు నేను ఒట్టి డాన్ కాదు డన్ అంటే ఏంటి చెప్తా ఏంటండి మీరు రమణ గారు రైట్ హ్యాండ్ అన్నారు ఇలాంటి పాత డొక్కు స్కూటర్ మెయింటైన్ చేస్తున్నారండి రే అస్తమాను నన్ను రమణ రైట్ హ్యాండ్ అనకరా వాళ్ళు ఎన్నారంటే నా రైట్ హ్యాండ్ లేకుండా చేసి పారేస్తారు బండవేదాలు ఆ తర్వాత ఒంటి చేత్తో ఈ స్కూటర్ కూడా నడపలేనరా మరి ఈ గ్రూప్ మీ పొజిషన్ ఏంటి మర్యాదగా సింపుల్ గా లాజికల్ గా చెప్పాలంటే ఆ టీమ్ కి సంబంధించినంత వరకు నేను ఒక బానిసని బానిస చూస్తే అలా తెలియట్లేదే ఇదే బొంబాయిలో ఆరు నెలల క్రితం పానీపూరి కొట్టేట్టుకుని సంతోషంగా ఉండేవాడిని ఇంకో ప్లేట్ పానీపూరి రే తాలి డబ్బా ఇది పానీపూరియా లేకపోతే పిప్పర్ మెట్ బిళ్ళ లబక్క లబక్ మని మింగేస్తున్నా ఒక రోజుకి మూడు ప్లేట్లే తినాలి తినడానికి ముందు డబ్బులు ఒక తెలుగు తెలుగు నమ్మ పోతే అలా అవును నేనేమో గురజాడా నువ్వేమో గుర్రం జాషువా పదా ఇద్దరం అక్కడ గురించి తెలుగు గురించి కుస్తీలు పడదాం చెప్పొచ్చాడు లేవు కదా ఇచ్చిన తర్వాత కళ్ళజోడు తీసుకో ఈ ఏరియాలో నీకు మాత్రమే కొట్టింది ఇంకెవరికి లేదన్న పొగరుతో మాట్లాడుతున్నావు కదా నీ పొగర్ని అహంకారాన్ని నడచడానికి భూమి పుట్టే ఉంటారా వాడు ఏదో ఒక రోజు వస్తాడ్రా వచ్చేసాడ్రారో ఇంట్రోడక్షన్ కొట్టానంటే ఓసీలో తినేవాడు కూడా ఓవరా నమస్తే జీ మేర ఢిల్లీ మే దుకాన్ ఇద్దరు దిన్సే తెలుసు నువ్వు ఇక్కడ ఐదేళ్ళ నుంచే అమ్ముతున్నావు కానీ మేము వంశ పారంపర్యంగా పానీపూర అమ్ముతున్నావు సంజా వంశ పారంపర్యంగా నువ్వు వీటిని అమ్ముతూ ఉంటే ఇంకా మెక్కబడిపోగా ఉన్నాయా చూడన్న ప్రాబ్లం ఏదన్నా ఉంటే మేము దాంతో ఆట ఆడుకుని కొట్టు పెడతాం కానీ నువ్వు కొట్టు పెట్టి ప్రాబ్లం చేస్తున్నావు నీకు ఇది మంచిది కాదు అర్జెంటుగా ఖాళీ చేయదు పోలీసులకు ఐదు వేల రూపాయలు సుపారీ ఇచ్చాను ఐదు వేలు పదను అయ్యో తర్వాత ఏమైంది చూడడానికి టెంగిరి కుర్చోడిలాగా ఉన్నాడు ఖాళీ ఏం చేద్దామని చూశాను రేయ్ అయోమయం నువ్వు పోలీసులకు ఐదు వేలు ఇస్తే నేను నీకెందుకు ఇవ్వాలిరా పనిజా విప్పి ఒక్కడ పీకానంటే కూలాయోగా బహ్లేమికి ఇయా సమ్జా శాంతి శాంతి వెంటనే కత్తి తీసి నా పీక మీద పెట్టాడు అప్పుడు ఆలోచించా మన కొట్టుకి రమణా గ్రూప్ నుంచి అనిమలు తినడానికి ఎప్పుడు వస్తాడు సరేనని వాడిని వెళ్ళి కలిసా ఇవన్నీ మా రేంజ్కి చిన్న మ్యాటర్లు పెద్దవి ఏమన్నా ఉంటే తీసురా అన్న దీనికోసం నేను వెళ్లి దావుద్ ఇబ్రహం గొడవ పడగలనా నువ్వు పెద్ద పెద్ద తిమ్మింగళాలను పట్టేవాడువే నాకోసం ఈ చిన్న చేపను పట్టకూడదా ఎలాగైనా నాకు హెల్ప్ చేసి పెట్టన్నా సరే ఓ రెండు వాడు ఐదు వేలు అడిగాడు వీడు రెండు వేలు అడుగుతున్నాడు మొత్తానికి మనకు మూడు వేలు మిగులుతుంది అన్న వాడి దగ్గర సోరకత్తి ఉందన్న దాంతో నన్ను పొడవబోయాడు ఆ కత్తి తీసుకుని దాంతోనే వాడిని పొడిచి నాకు రక్తం చూపిస్తే నీకు ఇంకొకటి ఎక్స్ట్రా ఇస్తానన్నా బాబు ఈ మ్యాటర్ నేను తెలుగు పవర్ రా బాయ్ నీ దగ్గర పానీపూరి తిన్న తర్వాత కడుపు లైట్ గా ఉంది బ్యాక్ చూసుకోరా ఈ పాటికి భరస్టా ఏంటుంది ఎరా పానీ కుండ లాంటి బాణ పొట్ట వేసుకు లైట్ గా ఉందంటావా ఆగరా నీ బాణ పొట్ట పగులుద్ది ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు వచ్చేసరి

లక్షలు బాగా బలిసిన వాళ్ళ దగ్గర ఉంటాయి పానీపూరి ప్లాట్ఫారం గాని నా దగ్గర ఎలా ఉంటాయి మా మధ్య గొడవ వచ్చింది ఐదు వేల కోసం ఎర్రి ఏదో ఏదేదో వాగుతున్నారు మీకు ఏమన్నా ఏంట్రా అన్న ఇప్పుడు నన్ను ఫ్రీగానే కొట్టారు కదా అదే టైప్ లో వాయిని కూడా అన్న బాబు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నాడు డబ్బులు ఇచ్చేంత వరకు ఓదల ఆ మూడు లక్షల కోసం నన్ను వంట వాణి చేసారయ్యా నమస్తే గురు నమస్తే గురు ఈ పేరు త్రాస్మణి వీళ్ళ ఊరు రైతు బజార్కి ఈయన పేరు పెట్టలేదని అలిగి బాంబాయి మార్కెట్ లో షాప్ పెట్టి ఇలా సెటిల్ అయ్యారు మన తెలుగుడే రేపు మంగళవారం సాంబార్ పెడదాం అనుకుంటున్నా ములక్కడ సాంబార్ ఎట్టి అయ్యో అప్పుడు ఎనిమల్స్ మూడ్ వచ్చి అమ్మాయిలు తెమ్మని నన్ను బ్రోకరం చేస్తారు బెండకాయ సాంబార్ బ్రెయిన్ పెరుగుద్ది అప్పుడు మనకే ప్రాబ్లం వాళ్ళు దద్దమ్మలుగా ఉన్నంత వరకే మనకు సేఫ్టీ మరి ముద్దబాబు చేసి పెట్టి కరెక్టే కానీ ట్రాఫిక్ జామ్ లో బస్సు పోతెట్టినట్టు డర్రు బుర్రు మన ఆపకుండా పేలుస్తారు ఏటి బాబు మిరియాలు నూరేసి ఇంకో కలిపి పెట్టేసి అదే కదా మనం వంట చేయ ఇలాగే వంట చేయడం మనకి చచ్చినా రాదు అమ్మే అడ్జస్ట్ చేస్తూ ఉండి పెడుతున్నాను కాపాడుతున్నాడు అన్న ఇవాళ చేపల్స్ రెడీ అది రెడీ కోసి కడిగి శుభ్రం చేసి మరీ పెట్టాను కానీ మూడు కోతలు రాగానే దించి లేకపోతే చేపలు గుజ్జైపోతాయి సరే అన్న సరే అన్న ఫోటో తీసుకుంటే బాగుంటుంది ఫోటో కుక్కర్ ఉంచండి స్మైల్ ప్లీజ్ కొంచెం పైకి కుక్కర్ పైకి మీరే ఒక వేస్ట్ కుక్కరు అదే మీరు భోంచేసిన తర్వాత మిగతా వాళ్ళు భోంచేస్తున్నారు కదా అదే అన్నాను ఓ ఆ విషయమా అది నా మీద ఉన్న ప్రేమతో కాదు ఎవరైనా వంటలో విషం కలుపుతారన్న భయంతో ముందు నాతో టెస్ట్ చేస్తారు మీ జీతం ఎంత మూడు వందల యాభై రూపాయలు నెలకి ఆరు సంవత్సరాలు పనిచేసాను పదహారు వేల ఐదు వందలు కోసే ఇరవై కరెక్టే ఓసారి తప్పించుకుపోతే పట్టి తీసుకొచ్చి వచ్చారు అందుకు ఐదు వేలు ఇరకు కోసేశారు నువ్వు కుక్కను బిల్స్తావు ఎందుకు బాధ ఎలాగ చచ్చింది కంప కొడుతుందేంట్రా నేను చెప్పిన కొట్లో తెల్లదా ముందు ఇలా చూడు ప్యాకెట్ లోనే యావజ్జీవ శిక్ష అనుభవించినట్టు మెత్తబడి చిప్స్ చెత్తలా తయారయ్యాయి ఎందుకు పనికిరావురా నువ్వేం ఆలోచిస్తున్నావో చెప్పమంటావా ఫ్రీగా తాగుతున్నప్పుడే ఎంత ఫోర్స్ దొబ్బుతున్నాడే సొంత ఖర్చుతో తాగితే ఇంకెంత బొమ్మ నేను అలాగే ఆలోచించట్లేదు ఏ అంతకంటే దారుణంగా ఆలోచించేవా లేదండి రమణ గారిని ఎలాగైనా మీట్ అవ్వాలి ఆ మూడో బిల్డింగ్ లో పాచిపళ్ల కౌన్సిలర్ ఉంటాడు ఆ వదిలేసిన కేసు ఉంచుకున్న కేసు లేచిపోయింది రంకు కేసు అటువంటి వాడే చూసుకుంటాడు నాలుగు వేలు గనక ఇచ్చేవనుకో నీ మేటర్ వాడే ఫినిష్ చేస్తాడు ఏమంట అయ్యో అదే వద్దండి రమణ గారిని మీట ఎలాగైనా ఒక విషయం చెప్పాలి రే చెప్పిన విషయాన్ని చెప్పినట్టు మళ్ళీ ఫ్రెష్ గా చెప్పి రమణ రమణ అంటూ లూపేస్తా ఇంట్లో పోలా వెళ్ళి రండి దొరగారు అంటూ రోడ్డు మీద వెయిట్ అంత రే ఆడేమన్నా నీ గురక అనుకున్నావా వాళ్ళ ఇంటి ముందు పది ఉంటాయి వాటిని దాటికి వెళ్తే రెండు ఉంటాయి వాటిని దాటికి వెళ్తే ఇద్దరు ఉంటారు ఇవన్నీ దాటికి వెళ్ళి నువ్వు కలవగలవా దగ్గరే దగ్గర పట్టుకుంటారా నువ్వు మొత్తానికి నన్ను ఇరికించేస్తావు వాళ్ళు నన్ను నరికేస్తారు ఇదిగోరా నీ కొంపు బ్రాంది చెత్త చిప్స్ పట్టుకుని బయలుదేరు ఉద్రిరాబాబు బయలుదేరేది అంతే అంతే కొంచెం వెరీ గుడ్ సూపర్